హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో బొంబాయి రవ్వతో వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వడియాలు ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే వడియాలు పగుళ్ళు రాకుండా చాలా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక గ్లాస్తో 8 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. వడియాలు పట్టేటప్పుడు నీళ్ళు కొలత కరెక్ట్గా తీసుకోకపోతే వడియాలు పగుళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుంది. నీళ్లు మరగడం స్టార్ట్ అయినప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. కారం బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు. ఏ గ్లాస్తో అయితే నీళ్లు వేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక చేత్తో రవ్వ వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే రవ్వ ఉండలు కడుతుంది. రవ్వంతా ఒకేసారి వేసేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ రవ్వ వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని రవ్వ పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. రవ్వ సరిగ్గా ఉడకకపోతే కనుక వడియాలు పగుళ్ళు వస్తాయి. అందుకే రవ్వను హై ఫ్లేమ్లో కాకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వ పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. రవ్వ కొంచెం థిక్గా కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్న విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనం గరిటె మీద ఫింగర్తో అన్నప్పుడు ఇలా గ్యాప్ వచ్చింది కదండి, ఇలా అయితే పిండి ఉడికిపోయినట్లు. అలా కాకుండా గ్యాప్ కలిసిపోతే కనుక పిండి ఇంకా పలుచగా ఉండి ఉడకలేనట్టు. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ని తీసుకుని శుభ్రంగా తడిపి నీళ్లు పిండేసి దాని మీద ఈ వడియాలు పెట్టుకోవాలి. ఈ వడియాలు ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకోవాలంటే పిండి పూర్తిగా చల్లారిన తర్వాత పెట్టుకోవాలి. వీలైనంత వరకు ప్లాస్టిక్ కవర్ అవాయిడ్ చేయండి. ఇలా క్లాత్ మీద పెట్టుకుంటే మంచిది. పిండి ఇలా గరిటతో వేసుకుంటే సరిపోతుంది, దాని మీద ప్రెస్ చేయనవసరం లేదు. ఇలా పిండంతా కూడా వడియాల్లా పెట్టుకోవాలి. ఎండ చాలా ఎక్కువగా ఉందండి. నాకు ఇలా ఎండడానికి 1.5 రోజులు పట్టింది. క్లాత్కి వెనక వైపున ఇక్కడ చూపిస్తున్న విధంగా నీళ్లు చల్లుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ వేయకూడదండి.
మనం జస్ట్ క్లాత్ నుంచి వడియాలు ఈజీగా తీయడం కోసం నీళ్లు చల్లుకోవాలి. అదే ప్లాస్టిక్ పేపర్ మీద వడియాలు పెట్టినట్టయితే కనుక నీళ్ళు చల్లనవసరం లేదు, అవి ఈజీగానే వస్తాయి. క్లాత్ అంతా ఒకేసారి నీళ్ళతో తడిపేయకుండా ఇలా కొంచెం కొంచెం పార్ట్లో నీళ్లు చల్లుకుంటూ వడియాలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న వడియాల్ని ఒకదాని మీద ఒకటి వేయకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా విడివిడిగా ఎండబెట్టుకోవాలి. ఈ పూర్తిగా ఎండడానికి నాకు ఒకరోజు పట్టింది. గలగల సౌండ్ వచ్చే వరకు ఎండబెట్టుకుంటే సంవత్సరం పొడవునా నిల్వ ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఇలా గలగలమనే వరకు ఎండబెట్టుకుని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత వీటిని వేసి వేయించుకోవాలి. ఇలా మనకు కావాల్సినప్పుడు కొన్ని వేయించుకుని మిగిలినవి ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.